అందరికీ నమస్కారం. Kathala Pallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ ట్వంటీ సెవెన్ విందాం. ఆ రోజు నైట్ అందరూ డిన్నర్ చేసి తన రూమ్లోకి వెళ్ళిపోయాక హర్ష బెడ్పై కూర్చుని టీవీ చూస్తున్నాడు. కొంతసేపటికి పైకొచ్చిన శ్రావ్య తన వైపు చూస్తున్న హర్షను పట్టించుకోకుండా వాష్రూంలోకి వెళ్ళిపోయింది. ఇంతలో టీవీలో రొమాంటిక్ సాంగ్స్ ప్లే అవుతుంటే, ఛ, నేనున్న సిచ్యువేషన్ ఏంటి, ఈ సాంగ్ ఏంటి అనుకుని చిరాకు పడుతూ టీవీని ఆఫ్ చేస్తాడు హర్ష. ఇంతలో వాష్రూమ్ నుండి శ్రావ్య బ్లాక్ షర్ట్ అండ్ దాన్ని కప్పేసిన హర్ష వైట్ షర్ట్తో బయటకు వచ్చి హర్షకి దర్శనమిచ్చింది. అంతే, శ్రావ్యను అలా చూసిన మన హర్షబాబు దెబ్బకు నోరు తెరిచి గుడ్లప్పగించుకుని మరీ ఆమె వైపే అలా చూస్తూ ఉండిపోయాడు. అది వైట్ షర్ట్ అండ్ కాస్త పల్చగా ఉండడంతో ఆమె లోపల అందాలు కనీ కనిపించకుండా అతనికి కనువిందు చేస్తుంటే మన హర్ష పరిస్థితి ఎలా ఉందంటే అలా ఉంది. అది సరిపోదన్నట్టు అతని పరిస్థితికి తగ్గట్టుగా శ్రావ్య తనకి ఏం తెలియనట్టు అద్దం ముందుకు వెళ్ళి మాయిశ్చరైజర్ క్రీమ్ రాసుకుంటూ ఒక మంచి రొమాంటిక్ సాంగ్ హమ్ చేస్తోంది. దానితో హర్ష తేరుకుని వెంటనే తలదించేసుకుని, ఇప్పటికే మా మధ్య చాలా గ్యాప్ వచ్చి నేను కల్లోలం అయిపోతుంటే నా బంగారం ఏంటి ఇలా నా షర్ట్ వేసుకుని నన్ను ఇంకా అల్లకల్లోలం చేసేస్తోంది అనుకుంటూ ఆమె వైపు చూస్తూ, బంగారం ఏం చేస్తున్నావమ్మా అని అడిగాడు సాగదీస్తూ. నేనేం చేస్తున్నాను, చూస్తున్నారు కదా, మాయిశ్చరైజర్ రాసుకుంటున్నాను అంది ఏమీ తెలియనట్టుగా. అది కాదు బంగారం, ఎప్పుడూ లేనిది ఇలా హఠాత్తుగా నా షర్ట్ ఎందుకు వేసుకున్నావు అని అడుగుతున్నాను అన్నాడు హర్ష. అందుకు శ్రావ్య, హో అదా, నా నైట్ డ్రెస్సెస్ అన్నీ రత్తమ్మ వాష్ చేసేసిందండి, పోనీ శారీ కట్టుకుని పడుకుందామన్నా శారీతో నాకు అస్సలు నిద్ర పట్టదు, అందుకే ఫ్రీగా ఉంటుందని ఇలా మీ షర్ట్ వేసుకున్నాను అంది శ్రావ్య. దానితో హర్ష ఏడుమొహం పెట్టుకుని, బంగారం దయచేసి ఆ డ్రెస్ తీసేసి అందంగా చీర కట్టుకో బంగారం అన్నాడు. అందుకు శ్రావ్య, అరే ఇప్పుడే చెప్పాను కదా శారీతో నాకు కంఫర్ట్ ఉండదని అంది. అదేంటి ఒక్కోసారి శారీతోనే నిద్రపోతావు కదా నువ్వు అని అడిగాడు. అందుకు శ్రావ్య, ఆ ఒక్కోసారి మీరు కట్టుకోమన్నప్పుడే కట్టుకునేదాన్ని అంటూ చిన్నగా, అప్పుడు ఎలానో మీరు నాపై ఆ చీర ఉంచేవారు కాదు కదా అంది హస్కీ వాయిస్లో బ్లష్ అవుతూ. ఆమె మాటలకు ఎక్స్ప్రెషన్స్కి హర్ష, బా ఇది నన్ను చంపేస్తోంది, తెలిసి చేస్తోందో లేక తెలియక చేస్తోందో కూడా నాకు అర్థం కావట్లేదు అనుకుంటూ జుట్టు పీక్కుంటూ, అలా కాదు బంగారం, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, దయచేసి ఆ డ్రెస్ తీసేసే, ఈ రోజుకి ఏదో ఒకలా శారీతోనే నిద్రపో అన్నాడు హర్ష. అందుకు శ్రావ్య వెంటనే హర్ష వైపు తిరిగి, అసలు నేను షర్ట్ వేసుకుంటే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, అది మీ షర్టనా అంటూ వెంటనే వాయిస్ టోన్ మార్చేసి, అంటే నేను మీ షర్ట్ వేసుకోవడం మీకు ఇష్టం లేదా, నేను మీ షర్ట్ వేసుకుంటే అసలు మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అని అడిగింది బొంగుమూత పెట్టుకుని ఒక అడుగు ముందుకు వేసి ఓ మెలకలు తిరిగిపోతూ.
దానితో హర్ష కూడా బెడ్ పై నుంచి లేచి ఒక అడుగు ముందుకు వేస్తూ, ప్రాబ్లం అంటే ఏం చెప్పాలి బంగారం, ప్రాబ్లం అంటే ప్రాబ్లమే అన్నాడు. అరే ఆ ప్రాబ్లమే ఏంటో చెప్పండి అంది శ్రావ్య మళ్ళీ ఇంకో అడుగు ముందుకు వేస్తూ. హర్ష కూడా ఇంకో అడుగు ముందుకేస్తూ, నేను చెప్పను బంగారం అన్నాడు. అలా శ్రావ్య ఏమిటని అడగడం, హర్ష చెప్పననడం, అలా ఇద్దరూ ఒక్కొక్క అడుగు ముందుకొస్తూ ఇద్దరూ ఒక ఇంచు గ్యాప్లో ఆగిపోయారు. మీరు ఆ ప్రాబ్లం ఏంటో చెప్తా కానీ నేను మీ షర్ట్ తీయను అంది శ్రావ్య చేతులు కట్టుకుని ముఖం పక్క తిప్పుకుంటూ. దానితో హర్ష ఆమె చెవి దగ్గరకు వచ్చి, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో బంగారం, నీ మంచి కోసమే చెప్తున్నాను, పోన్లే అని నీకు ఒంట్లో బాగోలేదు కదా అని ఊరుకుంటూ ఉంటే అని హర్ష అంటూ ఉంటే శ్రావ్య అతని వైపు తల తిప్పుతూ, నాకు ఒంట్లో బాగోలేదా, అలానే ఎవరు చెప్పారు మీకు అని అడిగింది చిరుకోపంగా. అందుకు హర్ష ముఖం ముందుకొచ్చి తన లిప్స్తో ఆమె లిప్స్ని టచ్ అయ్యి అవ్వకుండా ఆమెతో మాట్లాడుతూ, అది కాదు బంగారం అంటుంటే, అరే మొన్న మీరు నన్ను కన్సోల్ చేసినప్పటి నుంచి నేను బాగానే ఉంటూ అందరితో ఇంతకు ముందులానే ఉంటున్నాను కదా అంది వెనక్కి వంగుతూ. దానితో వెంటనే హర్ష ఆమె హిప్పై చెయ్యి వేసి ఆమె ముందుకు లాక్కుని, అంటే ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నానంటావు అంతేనా అన్నాడు ఆమె వైపు రొమాంటిక్గా చూస్తూ. శ్రావ్య తన చెయ్యి మీద చెయ్యి వేసి అతని చూపులకు తలదించేసుకుని చిన్నగా అంది. దానితో హర్ష అయితే పద అంటూ ఆమె రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. శ్రావ్య నవ్వుతూ ఎక్కడికి అని అడిగింది. అదే బంగారం, అమ్మా నాన్న ఆటాడుకోవడానికి అంటూ ఆమెను బెడ్ పైకి చేర్చి వెంటనే లిప్స్ అందుకుని వాటిలో దాగున్న అమృతాన్ని జుర్రుకోవడం మొదలుపెట్టాడు హర్ష. కొంతసేపటికి అతను దూరం జరగడంతో శ్రావ్య ఊపిరి పీల్చుకుంటూ, మనకి ఎప్పుడు ఎక్కువ రోజులు గ్యాప్ వచ్చినా కూడా ఆ రోజు మీరు బీస్ట్లా ప్రవర్తిస్తారు, ప్లీజ్ మహాశయ నన్ను కాస్త జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, తాను మర్చిపోతున్నట్లున్నారు, నాకు ప్రెజెంట్ బొజ్జలేకపోయినా నేను ప్రెగ్నెంట్నే అంటుంటే అప్పటికే అతను తన మెడపై చుంబించడం మొదలుపెట్టడంతో శ్రావ్య మాటలు నోట్లోనే ఆగిపోయి మత్తుగా కళ్ళు మూసేసి ఎదభారం పెరిగిపోతుంటే తన గుప్పెట్లో దుప్పటిని బంధించేస్తూ ఆమెను చూస్తూ హర్ష ఆమె ఎదపై బటన్స్ని తీసేసి అక్కడ కూడా తన పెదాల ముద్రలు పంటిఘాట్లు బహుమానంగా ఇచ్చి అక్కడి నుంచి కిందకు చేరుకున్నాడు. ఆ షర్ట్ తనకి ఇష్టమైన ప్రదేశాన్ని కూడా కప్పేస్తుండడంతో అక్కడ కూడా ఆ షర్ట్ బటన్స్ విప్పేసి ఆమె నడుమును చుంబిస్తూ ఆమె ఎత్తుల దగ్గర తన చేతులకు పని చెప్తూ, అయినో బంగారం నాకు గుర్తుంది, నువ్వేం భయపడకు, ప్రెజెంట్ నేను జాగ్రత్తగానే హ్యాండిల్ చేస్తాలే, టూ డేస్ తర్వాత మన బేబీని కడుపులోకి వచ్చేసిన తర్వాత డాక్టర్ మన ఇంటిమేషన్కి ప్రాబ్లం లేదంటే అప్పుడు ఇంకా స్మూత్గా హ్యాండిల్ చేస్తాలే అంటూ, బట్ మన బేబీ పుట్టేసిన ఫైవ్ మంత్స్ తర్వాత మాత్రం అప్పుడు చూపిస్తాను నీకు నాలోని అసలైన బీస్ట్ని అని చెప్పి ఆమె నకసికాంతం తన పెదాల ముద్రలు అద్ది తరువాత ఇద్దరూ పూర్తిగా వివస్త్రులై ఒకరిలో ఒకరు కలిసిపోయి ఇన్ని రోజులు తాము పడిన బాధలు ఆ మధురమైన రాత్రిలో పూర్తిగా మర్చిపోయి ఆ క్షణాలను ఎంజాయ్ చేశారు.
రెండు రోజుల తరువాత ఆ రోజు కార్తీక పౌర్ణమి కావడంతో ఈవినింగ్ పౌర్ణమి స్టార్ట్ అవ్వకముందే బన్ను వాళ్ళని పక్కింట్లో పెట్టేసి అందరూ చాలా టెన్షన్గా శ్రావ్య చుట్టూ కూర్చునున్నారు. రాధగారు వీడియో కాల్ చేసి శ్రావ్యతో అలానే అందరితో మాట్లాడుతున్నారు. వాళ్ళ అమ్మగారు భయపడకూడదని శ్రావ్య తనలోని భయాన్ని కనపడనివ్వకుండా, మమ్మీ నువ్వేం టెన్షన్ పడకు, నన్ను చూసుకోవడానికి ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, అందులోనూ మా ఆయన కూడా ఇక్కడే ఉన్నారు, కావాలంటే చూడు అంటూ హర్షను చూపించి, అదిగో వినోద్, రిషి, ప్రణయ్ బాబు గారు కూడా ఉన్నారు నన్ను కాపాడడానికి, సో నువ్వేం భయపడకు అంది శ్రావ్య. అందరూ శ్రావ్య చుట్టూ సోఫాలో కూర్చోగా హర్ష వాళ్ళు వారికి నాలుగు వైపులా నిలబడి అంతా అబ్జర్వ్ చేస్తున్నారు. రాధగారి దగ్గర నుండి శ్వేత ట్యాప్ తీసుకుని, మమ్మీ వాళ్ళతో ఉండాలని అనిపించి వైజాగ్ వచ్చేసా, కానీ నా మనసంతా నీ మీదే ఉంది శ్రావ్య, ప్లీజ్ రా చిట్టి తల్లి, నువ్వేం తుంటరి పనులు చేయకుండా హర్షగారు చెప్పినట్టుగా విను సరేనా? ఈ పౌర్ణమి అయిపోయి నీ బిడ్డ నీ దగ్గరకు వచ్చేంత వరకు చాలా అలర్ట్గా ఉండు, అందరినీ వదిలేసి ఎక్కడికి వెళ్ళకు అంటూ శ్రావ్యకి జాగ్రత్తలు చెప్తూ ఉంటే ఆ అక్క చెల్లెల ప్రేమ చూసి అందరికీ ఎంతో ముచ్చటగా అనిపిస్తోంది. రాధగారు గోపాల్ గారు కూడా తమ కూతుళ్ళని చూసుకుని మురిసిపోతున్నారు. ఇంతలో అక్కడికి స్వామీజీ గారు కూడా రావడంతో ఆయన్ని కూర్చోబెట్టి సుశీల గారు మాట్లాడుతూ, ఆ రాక్షసులు ఖచ్చితంగా ఈ కార్తీక పౌర్ణమికి వస్తారంటారా స్వామీజీ అని అడిగారు. అందుకు స్వామీజీ, ఖచ్చితంగా తల్లి, మరి కాసేపట్లో శ్రావ్య గర్భంలోకి తన బిడ్డ చేరిపోతుంది కాబట్టి, అలానే ఇప్పుడు ఆమె ఐదో నెలకి ఆరో నెలకి మధ్యలో ఉంది కాబట్టి వాళ్ళు ఇప్పుడే దాన్ని బలివ్వగలరు. ఎందుకంటే ప్రస్తుతానికి ఆమె ఐదారు నెలల గర్భంతో ఉంది కాబట్టి. ఆ రాక్షసులు గనుక ఇంకో పౌర్ణమి వరకు ఆగారంటే అప్పుడు ఈమెకు ఆరో నెల దాటేసి ఉంటుంది కాబట్టి అప్పుడు వాళ్ళు ఆమెను అస్సలు బలివ్వలేరు. కాబట్టి వాళ్ళకి ఒక్క పౌర్ణమి మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రాక్షసులు ఈ పౌర్ణమికే ఆమెను బలివ్వడానికి చూస్తారన్నారు స్వామీజీ గారు. ఆయన అలా మాట్లాడుతుండగానే ఇంతలో ఎలక్ట్రిసిటీలో ఏవో మార్పులొచ్చి లైట్స్ ఆఫ్ అయి ఆన్ అవుతున్నాయి. వీడియో కాల్లో ఉన్న శ్వేత వాళ్ళకు కూడా సిగ్నల్స్ కట్ అయిపోవడంతో అక్కడ శ్వేత వాళ్ళు ఏమైందనుకుంటూ కంగారు పడుతూ మళ్ళీ రిటర్న్ కాల్ చేశారు. కానీ ఆ కాల్ కలవక తమ ముగ్గురు మొబైల్స్ నుంచి ఆ ఇంట్లో ఒక్కొక్కరికి కాల్స్ ట్రై చేస్తున్నారు అందరికీ. బట్ అందరి మొబైల్స్ కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని రావడంతో రాధగారు వాళ్ళకి టెన్షన్ మొదలైంది, అక్కడ ఏం జరుగుతుందో అని. సడన్గా ఇంట్లో అలాంటి మార్పు చోటు చేసుకోవడంతో అందరి హృదయాల్లో టెన్షన్ మొదలైంది. అందరూ అలా టెన్షన్ పడుతూనే సుశీల గారు, పద్మ, రత్తమ్మ ముగ్గురూ కలిసి శ్రావ్యను పట్టుకున్నారు. మగవాళ్ళందరూ వారి చుట్టూ గోడ కట్టేసి వారి చుట్టూ రౌండ్ తిరుగుతూ చుట్టూ గమనిస్తున్నారు. ఇంతలో శ్రావ్య కడుపులో చిన్నగా పెయిన్ స్టార్ట్ అయింది. దానితో శ్రావ్య, అత్తయ్య పొత్తి కడుపులో పెయిన్ వస్తోంది అంది కడుపు పట్టుకుని.
దానితో సుశీల గారు కంగారుగా గోడపై ఉన్న గడియారంలో టైం చూసి, కన్నయ్య పౌర్ణమి గడియలు మొదలైపోయాయి, అందుకే శ్రావ్యకి పెయిన్ వస్తోంది, అంటే ఇప్పుడే మీ బిడ్డ తన కడుపులోకి రాబోతున్నాడు అనుకుంటా అన్నారు ఆనందంగా. దానితో హర్ష, శివయ్య నువ్వే నా బంగారాన్ని ఆ రాక్షసుల నుండి కాపాడాలనుకుని శ్రావ్యను చూస్తూనే చుట్టూ గమనిస్తున్నాడు. ఇంతలో అప్పటి వరకు వెలుగుతూ ఉన్న లైట్లు ఒక్కసారిగా ఆరిపోయి వారి చుట్టూ భయంకరమైన చీకటి కమ్ముకుని ఆ వెంటనే మళ్ళీ లైట్స్ వెలిగి అక్కడ చూసేటప్పటికి అక్కడ శ్రావ్య లేదు. దానితో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోగా హర్షకైతే పిచ్చ కోపం వచ్చేసి ఒక్కసారిగా పెద్దగా అరిచేస్తూ ఇంకేం ఆలోచించకుండా బయటకు పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. అతని వెనకే వినోద్ వాళ్ళు కూడా. హర్ష కారు తీసుకుని స్టార్ట్ చేయబోతుంటే ఈలోపు వినోద్, రిషి, ప్రణయ్ కూడా ఎక్కేశారు. అంతే, హర్ష ఒక్కసారిగా జెట్ స్పీడ్లో కార్ని స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. అతని పక్కనే ఉన్న ప్రణయ్, చిన్న శ్రావ్య ఎక్కడుందో నీకు తెలుసా అని అడిగాడు. హర్ష లేదని అనడంతో, మరెక్కడికనిరా కారులో ఇంత ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయాయో అని వినోద్ అడగడంతో, నాకేం తెలియదు వినోద్, కానీ నాకు నమ్మకం ఉంది ఆ శివయ్యే ఎలా అయినా మనకు మార్గం చూపిస్తాడని. అందుకే తను ఎక్కడుందో అని ఆలోచిస్తూ కూర్చునే కన్నా ఈలోపు మన ప్రయత్నం మనం చేస్తే మంచిదే కదా అంటూ ఆ శివయ్య మనకి మార్గం చూపించేంత వరకు మన చుట్టుపక్కల ఉన్న అన్ని కాళీమాత గుళ్ళలో వెతుకుదామంటూ కార్ స్పీడ్ని ఇంకా ఇంకా పెంచుతున్నాడు హర్ష. ఇంతలో చీకటి కూడా పడిపోయి వాళ్ళ కారు ఖాళీగా ఉండే ఒక రోడ్లో వెళ్తూ ఆ ప్లేస్లో లైట్స్ లేక చాలా చీకటిగా ఉంది. అలా వెళ్తున్న వాళ్ళ కారుకి సడన్గా ఎవరో ఒక చిన్నపిల్ల అడ్డు రావడంతో హర్ష చాలా క్విక్గా రెస్పాండ్ అయి కార్ సడన్ బ్రేక్ వేయడంతో కారు ఆ అమ్మాయి చుట్టూ ఒక రౌండ్ కొట్టి రోడ్కు ఒక అందమైన డిజైన్ వేసి ఆగుతూ కారులోని ఎయిర్ బ్యాగ్స్ రిలీజ్ అయి నలుగురికి లిప్కిస్ ఇచ్చాయి. హర్ష వెంటనే కారులో నుండి దిగి ఆ పాప దగ్గరకు వెళ్ళి ఆ పాపను లేపి ఆ పాపకి ఏమైనా దెబ్బలు తగిలాయేమని చూస్తున్నాడు. రిషి అయితే కారు దిగి రెండు వాంతులు చేసుకోగా Pranay, Vinod car condition check చేస్తున్నారు. ఇంతలో హర్ష పాపతో ఏదో మాట్లాడుతుంటే కార్ స్టార్ట్ అవడం లేదని వినోద్ ఇంజన్ చెక్ చేస్తుంటే ప్రణయ్ తమ డ్రైవర్కి కాల్ చేసి కార్ తీసుకురమ్మని చెప్పి డ్రైవింగ్ సీట్లో కూర్చుని వినోద్ చెప్పినప్పుడల్లా కార్ స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. కొంతసేపటికి హర్ష పాపతో మాట్లాడి ఏదో కన్ఫ్యూజన్తోనే వాళ్ళ దగ్గరకు వచ్చి వినోద్ వాళ్ళని త్వరగా కార్ స్టార్ట్ చేయమని చెప్పి కార్ కానుకుని చేతులు కట్టుకుని ఏదో ఆలోచిస్తున్నాడు. ఇంతలో రిషి హర్ష దగ్గరకు వచ్చి, గర్ల్ ఫ్రెండ్తో వాంతులు కక్కించాల్సిన నన్ను నీ డ్రైవింగ్తో కక్కించావుగా బ్రో అన్నాడు రిషి. దానితో వినోద్ కోపంగా, ఇలాంటి టైంలో నీ కుళ్ళు జోకులు అవసరమా రిషి అని కోపడ్డాడు. అందుకు ప్రణయ్, వదిలే వినోద్, వాడు చిన్నపిల్లోడే కదా అనడంతో వెంటనే రిషి, బ్రో నేను మరీ అంత చిన్నపిల్లాడినేం కాదు, వినోద్ అన్నయ్య వాళ్ళ మీద ఓ రెండు మూడేళ్ళు చిన్నవాణ్ణి అంతే అన్నాడు ఉక్రోషంగా.
అలా అయినా చిన్నోడివే కదా, ఇక మూసుకో అంటూ ఏదో ఆలోచిస్తున్న హర్షతో, ఏంటి హర్ష, ఆ పాప దగ్గరికి వెళ్ళొచ్చినప్పటి నుంచి చాలా కన్ఫ్యూజన్గా ఏదో ఆలోచిస్తున్నా అని అడిగాడు ఇంజన్ చెక్ చేస్తూనే వినోద్. ఇందాక పాప పడిపోయిందని పాప దగ్గరికి వెళ్ళి లేపి ఆ పాప ముఖం మోచేతులు చెక్ చేసి దెబ్బలేమీ తగలలేదు కదా పాప నీకని అడిగితే ఆ పాప ఏమో తగిలిన చోట వెతికితే కనపడుతుంది కానీ తగిలిన చోట వెతికితే ఏం కనపడుతుంది అంది. దాంతో నేను ఏది ఎక్కడ తగిలింది చూపించు అని అడుగుతూ ఉండగానే అమ్మా నాన్న నా కోసం వెతుకుతున్నారు, నేను వెళ్ళాలి అంటూ వెంటనే అక్కడి నుంచి ముందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి నేను ముందుకు వెళ్ళి చూసేటప్పటికి సడన్గా ఎక్కడికో మాయమైపోయింది అన్నాడు హర్ష. దానితో విన్న ముగ్గురు ఒకేసారి అదేంటి అని ఆశ్చర్యంగా అడగ్గా, అదే కదా నేను ఆలోచించేది అన్నాడు హర్ష. దానితో రిషి, బ్రో ఆ పిల్లకేమైనా నీలా సూపర్ పవర్స్ ఉన్నాయనుకుంటున్నావా ఏంటి అలా సడన్గా మాయమైపోవడానికి? ఈ చీకట్లో ఇటువైపు వెళ్ళిపోయి ఉంటుంది, అందుకే నీకు కనిపించుండదు అన్నాడు రిషి. దానితో వినోద్ ప్రణయ్లు కూడా అదయ్యి ఉంటుందంటుంటే హర్ష, లేదు లేదు, ఆ పాప మాటలు కానీ ఆమె ముఖవర్చస్సు కానీ చాలా కళగా దివ్యంగా ఉన్నాయి. అండ్ తను నాకేదో చెప్పాలనుకుంది కూడా. అండ్ తను నాకు చెప్పాలనుకుంది కూడా ఆ దెబ్బ కోసం కాదు, ఆ దెబ్బ పేరుతో నాకేదో చెప్పాలని చూసింది అన్నాడు హర్ష. ఆ పాప నీకేం చెప్పాలనుకుంటుంది బ్రో, దానికి నువ్వెవరో కూడా తెలుసుండవు అని రిషి అనడంతో, ఏమో తెలుసుండొచ్చేమో, ఎవరికి తెలుసు. రే వినోద్, నాకెందుకో ఆ శివయ్యే ఆ పాప ద్వారా నాకేదో చెప్పాలనుకుంటున్నాడని అనిపిస్తోందిరా అంటూ ఆ పాప చెప్పిన మాటలు మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ, తగిలిన చోట వెతికితే కనపడుతుంది కానీ తగలని చోట వెతికితే ఏం కనపడుతుంది అన్న మాటలు గుర్తు చేసుకుంటూ, దీన్ని చూస్తుంటే ఏదో సామెత లేదా సూక్తిలా ఉందే, జస్ట్ లైక్ ఎలా ఉందంటే మనం ఏమైనా పోగొట్టుకుంటే అది పోయిన చోట వెతకాలి కానీ ఇంకెక్కడో వెతికితే అది ఎలా దొరుకుతుంది అంటూ ఒక్కసారిగా ఆగిపోయి, అంటే శ్రావ్య అనగానే కార్ బ్యానెట్ వెనుక ఉన్న వినోద్, డ్రైవింగ్ సీట్లో ఉన్న ప్రణయ్, హర్షకు వేరే వైపుకు తిరుగున్న రిషి ఒక్కసారిగా హర్ష వైపుకు తిరిగారు. ఇంతలో ప్రణయ్ మాట్లాడుతూ, ఎగ్జాక్ట్లీ చిన్న, తను ఖచ్చితంగా మన ఇంట్లోనే ఉండుంటుంది, తను మాయమైపోగానే మనం కనీసం ఇంట్లో కూడా వెతకకుండా వచ్చేసామంటూ, ఇప్పుడే ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి అడుగుతా ఉండు అంటూ పద్మకు కాల్ చేసి, శ్రావ్య ఇంట్లోనే ఉంది, బట్ ఎక్కడుందో తెలియదు, సో మేము వచ్చేటప్పటికి మీరు ఇల్లంతా మూలమూలాలు వెతకండి సరేనా అంటూ ఈలోపు డ్రైవర్ కార్ తీసుకురావడంతో అతనికి ఆ డ్యామేజ్డ్ కార్ అప్పగించేసి తర్వాత వినోద్ కార్ స్టార్ట్ చేయడంతో మళ్ళీ నలుగురు ఇంటికి రిటర్న్ అయ్యారు. కొంతసేపటికి పద్మ కాల్ చేసి, మీరు చెప్పినట్టుగానే ఇంట్లో అంతా వెతికాం కానీ తను ఎక్కడా కనపడలేదనడంతో అదే మాట హర్ష వాళ్ళకి చెప్పాడు. అందుకు హర్ష, అదేంటి ఆ పాప చూస్తే శ్రావ్య ఇంట్లోనే ఉన్నట్టు చెప్పింది, అక్కడ చూస్తే వాళ్ళేమో తన ఇంట్లో లేదంటున్నారు, తన ఇంట్లో లేకపోతే ఇంకెక్కడున్నట్టు అంటూ తలపట్టుకుంటే ఇంతలో రిషి తన ఇంట్లోనే మాయమైంది కానీ ఇంట్లో లేదు, ఆ పాప ఏమో పోగొట్టుకున్న చోట వెతికితే దొరుకుతుందని చెప్పింది, మరి అలాంటప్పుడు తన ఇంట్లో లేకపోతే అంటూ ఆగిపోవడంతో వెంటనే హర్ష అప్సైడ్ డౌన్ అన్నాడు. దానితో రిషి ఎగ్జాక్ట్లీ బ్రో, నేను కూడా ఇదే చెప్పబోతున్నాను, తను ఖచ్చితంగా అప్సైడ్ డౌన్లోనే ఉండుంటుంది అన్నాడు. వాళ్ళ మాటలు ప్రణయ్ వాళ్ళకి ఏం అర్థం కాక ఈ అప్సైడ్ డౌన్ ఏంట్రా అని అడిగారు. అందుకు రిషి, బ్రో నువ్వు స్ట్రేంజర్ థింగ్స్ వెబ్ సిరీస్ చూసావా? అందులో కూడా ఇంతే, విల్ అనే చిన్నపిల్లాడు సడన్గా కనపడకుండా మాయమైపోతే అందరూ ఎక్కడెక్కడో వెతికారు, కానీ సీజన్ లాస్ట్కి ఆ పిల్లాడు తన ఇంట్లోనే అప్సైడ్ డౌన్లో అంటే మన నేల కింద మనకి రివర్స్లో ఉండే ప్రపంచంలో ఉన్నాడని తెలుస్తుంది. అది కూడా సేమ్ మనలోకంలానే ఉంటుంది, కాకపోతే అది చీకటితో నిండుండి అక్కడ మనుషులకు బదులు మాన్స్టర్స్ ఉంటాయి అన్నాడు. దానితో హర్ష కూడా మాట్లాడుతూ, కాకపోతే ఇక్కడ రియాలిటీలో రాక్షసులు ఉంటారు, ఎందుకంటే ఆ అప్సైడ్ డౌనే పాతాళలోకం కాబట్టి అన్నాడు హర్ష. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.